Hi friends, welcome to Telugu love stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శివరుద్రుడు ఎపిసోడ్ నెంబర్ 18. ప్రతాప్కి ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడంతో చదువుతూ రోజు మార్చి రోజు శివన్యను రాత్రి టైంలో కలిసేవాడు. హే, రేపు టెంపుల్కి చీర కట్టుకొని రావే అంది అను శివన్యని చూసి. బర్త్డే నాకు కాదే దెయ్యం అంటున్న శివన్యని చూసి మీ ఆయనదేగా శివ అంది అను నవ్వుతూ. ఏయ్ అను, టీస్ చేయకు అంటూ మీ ఆయన అన్న అను మాటలకి బుగ్గల్లో మందారాలు పూయించింది శివన్య. శివ సిగ్గుపడుతున్నావా అంటూ అను చెక్కిలి గింతలు పెట్టడంతో ఇక చాలు అను అని అనుని ఆపుతూ గుడిలో కలుద్దాం రేపు, త్వరగా వచ్చేయని బస్ రావడంతో శివన్య వెళ్ళిపోగా ప్రతాప్తో ఇంటికి వెళ్ళింది అను. నైట్ 12కి కరెక్ట్గా ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు ప్రతాప్. హ్యాపీ బర్త్డే కన్నా అంటూ కాత్యాయిని ఎప్పటిలా మొదటిగా విష్ చేయడంతో thank you మా అంటూ కనిపిస్తున్న వీడియో కాల్లో వాళ్ళ అమ్మకు ముద్దు పెట్టాడు ప్రతాప్. అన్నీ అమ్మకేనా అంటూ విక్రమ్ పక్క నుంచి అలుగుతూ హ్యాపీ బర్త్డే నాన్న అని సంతోషంగా చెప్పడంతో thank you నాన్న అంటూ వాళ్ళ తాతయ్య కూడా చెప్పడంతో thanks తాతయ్య, మీరు లేకుండా జరిగే ఫస్ట్ బర్త్డే అన్నాడు ప్రతాప్ కొంచెం బాధగా. దాంతో అందరూ బాధపడుతుంటే అంతలో నీలిమ, సురేష్, మహిరా విష్ చేయడంతో thanks అంటూ మరో మాట కూడా మాట్లాడలేదు ప్రతాప్. దాంతో మహిరా మొహంలో ఉన్న సంతోషం మాయమవగా కాత్యాయిని మాట్లాడుతూ ఫోన్ తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది. కూతురు రూమ్కి వెళ్ళడం చూసి తన కూతురిని ప్రతాప్కి ఎలా దగ్గర చేయాలో అని ఆలోచనలలో పడిపోయాడు సురేష్. అందరూ ఫోన్ మాట్లాడి కట్ చేశాక అను గిఫ్ట్తో రూమ్ ఎదురుగా ఉండడం చూసి నవ్వుతూ అది తీసుకొని thanks బంగారం అన్నాడు ప్రతాప్. ఓపెన్ చేయి అన్నయ్య అని అను పక్కన కూర్చుంటే పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రతాప్ బాబు అనింది డోర్ దగ్గర నుంచి వరమ్మ.
Thanks Varamma అంటూ ప్రతాప్ నవ్వితే ఆమె వెళ్ళిపోవడంతో అను ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేశాడు ప్రతాప్. ఫోటో ఫ్రేమ్ చూసి వావ్ అంటూ అందంగా కనిపిస్తున్న దాన్ని తడుముతూ తన ఫోటో చూసి దాని పక్కన ఖాళీ ప్లేస్ ఉండడంతో ఇక్కడ మన ఫ్యామిలీ పిక్ పెట్టొచ్చు కదా అను అన్నాడు ప్రతాప్. హా మనవి చాలా ఉన్నాయి అన్నయ్య, ఇది నీ పార్ట్నర్ కోసం అంటూ అను హ్యాపీగా నవ్వుతుంటే అంటే ఇప్పుడు నీ ఫ్రెండ్ ఫోటో పెట్టుకోవాలా అన్నాడు ప్రతాప్ కూడా నవ్వుతూ. అది నీ ఇష్టం, ఎప్పుడైనా పెట్టుకో, మార్నింగ్ ఎగ్జామ్ ఉందిగా, గుడికి కూడా వెళ్ళాలి కదా అంది అను. హా గుడ్ నైట్ రా అని ప్రతాప్ అనడంతో గుడ్ నైట్ అన్నయ్య, once again happy birthday to you అని అను వెళ్ళిపోతే లైట్ ఆఫ్ చేసి శివన్య గుర్తు రావడంతో ఈ తింగరిది ఏం చేస్తుందో ఏమో అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు ప్రతాప్. ఉదయం అను ప్రతాప్ త్వరగా నిద్రలేచి రెడీ అయ్యి గుడికి బయలుదేరారు. అలారం పెట్టుకొని మరీ ఫాస్ట్గా నిద్రలేచి ఫ్రెష్ అయ్యి చాలా రోజుల తర్వాత చుడీ వేసుకుంది శివన్య. ఆ శివ కొంచెం లావయ్యావే, ఇది ఫిట్టుగా ఉంది అనుకుంటూ నీట్గా చున్నీ రెండు పక్కలా వేసుకొని సైడ్ పాపిడి తీసి హెయిర్ క్లిప్ పెట్టి మిగిలినవి వదిలేసింది. తన బ్యాగ్ తీసుకొని బస్ ఈ టైంలో కరెక్ట్గా రాదని ఆటోలో బయలుదేరింది శివన్య. గుడి దగ్గర దిగి ఆటో అతనికి మనీ ఇచ్చి అను ప్రతాప్లను చూసి చాలా టైం అయ్యిందా అని అడిగింది. లేదు ఇప్పుడే వచ్చామని అను ఆన్సర్ చేసినా రోజూ కనిపించే అల్లరి శివన్య తనేనా అనేలా ఉన్న శివన్యని చూస్తుండిపోయాడు Pratap. Wish you many more happy birthday అంటూ శివన్య చెప్పడంతో తేరుకొని thank you అంటూ ఆమె ముందు పెట్టిన చేయి అందుకున్నాడు ప్రతాప్. వావ్ రుద్ర, ఈ మెరూన్ షర్ట్లో చాలా బాగున్నావు అంది శివన్య సంతోషంగా అతనిని చూసి. ఆమె కళ్ళల్లో ఎప్పటిలా పూర్తిగా నింపుకున్న తన రూపం చూసుకుంటూ చిన్న స్మైల్ ఇచ్చి లోపలికి వెళ్దాం పదండి అన్నాడు ప్రతాప్. ముగ్గురి బ్యాగ్స్ కౌంటర్లో పెట్టేసి స్టెప్స్ ఎక్కి శివాలయం చేరుకున్నారు. ఎప్పుడు గుడికి వచ్చినా అను నైవేద్యం తెచ్చివ్వడంతో అలవాటు కావడంతో ఎప్పటిలా తెచ్చిందేమో అనుకుంది శివన్య.
దేవుడికి నైవేద్యం పెట్టి భక్తిగా కళ్ళు మూసుకున్నారు ముగ్గురు. పూజారిగారు హారతి ఇవ్వడంతో కళ్ళకద్దుకొని గుడి ప్రాంగణంలో కూర్చున్నారు. చేతిలో ఉన్న విభూది అలవాటుగా మొదట అనుకి పెట్టి మళ్ళీ శివన్యకు పెట్టి తను కూడా పెట్టుకున్నాడు ప్రతాప్. అను మాత్రం ఎక్కడ శివన్య తప్పుగా అనుకుంటుందో ఏమో అని భయంగా ఇద్దరినీ చూస్తుంటే అసలు అది మ్యాటర్ కానట్టు పట్టించుకోకుండా నేను చెప్పానా అను మీరిద్దరూ ఒకేలా ఉంటారని, చూడు నువ్వు రుద్రని అన్నా అనుకున్నా చూసేవాళ్ళకి సొంత అన్నా చెల్లెల్లా కనిపిస్తున్నారు అంది నవ్వుతూ శివన్య. ఏ బంధమైనా దేవుడు ఇచ్చిందే శివ, అను నాకు చెల్లెలే అన్నాడు ప్రతాప్. హం, అది నీకు చెల్లెలు, నేను నీకు భార్య ఈ జన్మకి అంది శివన్య ఆమె మాటలకు నవ్వుతూ. నిమిషం పాటు కళ్ళు మూసి ఆ శివుడిని మనసులో కొలుస్తూ ఇక బయలుదేరదామా, బస్లో వెళ్ళేటప్పటికి సరిపోతుంది అన్నాడు ప్రతాప్. హా అంటూ ముగ్గురు మరోసారి నమస్కారం చేసుకొని అను ఇచ్చిన ప్రసాదం తిని గుడి బయట ఎప్పటిలా పనిచేసింది అను. అది చూసి బ్యాగ్స్ తీసుకొని ముందుకు నడుస్తూ అను, నీకు ఇలా ప్రసాదాలు పంచడం అలవాటా అంది శివన్య. హా శివ, అమ్మ మేము గుడికి వెళ్ళిన ప్రతిసారి ప్రసాదం ఇలానే చేసేది, అదే నాకు అలవాటు అయ్యింది అంది. ఏ నీకు ఇవన్నీ నచ్చవా అన్నాడు ప్రతాప్. హా ఎందుకు నచ్చవు, వంట అయితే వచ్చు, బట్ ఇవన్నీ చెప్పడానికి నాకెవరున్నారు? చిన్నప్పుడు అమ్మమ్మ ఆశ్రమం, ఇప్పుడు పీజీ. అసలు దేవుడిని కూడా పిచ్చి పిచ్చిగా కొలుస్తానేమో అంది శివన్య నవ్వుతూ. శివ అలా మాట్లాడకు అంది అను బాధగా. నేనున్నాగా అన్నాడు ప్రతాప్ శివన్య చుట్టూ చేయి వేసి. కళ్ళల్లో నీళ్లతో తలెత్తి ప్రతాప్ని చూసింది శివన్య. ఓయ్ ఇలా అంతా ఏడవకూడదు శివ అంటూ ఆమె ఫేస్ రెండు చేతుల్లోకి తీసుకొని బొటనవేలితో ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఇకపై ఆ మాటలు నేను వినకూడదు. నేను అను నీతోనే ఉన్నాముగా, నన్ను చూస్తే చాలు ఏవీ గుర్తురావు అంటావు, మరి ఈ కన్నీళ్ళేంటి అంటే నాకు చెప్పింది అబద్ధమా అన్నాడు ప్రతాప్ చిన్న నవ్వుతో. ప్రతాప్ చేతులపై తన చేతులు ఉంచి నిజంగా నీతో ఇలా ఉంటే ఏదీ గుర్తుకు రావడం లేదు రుద్ర, కానీ నేను కోరుకుంది మొదటిసారి నీ రూపంలో నాకు దక్కుతోంది. ఇది జీవితాంతం ఇలానే ఉండాలి. మన మధ్య ఏ అడ్డు అయినా వస్తుందేమో అన్న భయం ఉంది అంది శివన్య. నో శివ, నేను మాట ఇస్తున్నా. జీవితాంతం నేను నా ప్రేమ నీతోనే ఉంటాము అంటూ ప్రేమగా చెబుతున్న ప్రతాప్ని చూసి హ్యాపీ స్మైల్ ఇచ్చిన శివన్య నుదుటిన పెదవులు అద్దాడు ప్రతాప్. చిన్నగా బ్యాగ్లో నుంచి ఫోన్ తీసి సగం నుంచి వాళ్ళ వీడియో తీస్తున్న అను ప్రతాప్ ముద్దు పెట్టగానే ఫోటో తీసి నవ్వుకుంటుంటే అతని పెదవులు తగలగానే వణుకుతున్న ఆమె శరీరాన్ని గమనిస్తూ దూరంగా జరిగాడు ప్రతాప్. ప్రతాప్ దూరం జరగగానే నార్మల్ అయ్యి తన ఫేస్ తుడుచుకుంది శివన్య. శివన్య గురించి పూర్తిగా కనుక్కోవాలనుకుంటూ ఇద్దరితో కలిసి బస్లో కాలేజ్కి బయలుదేరాడు ప్రతాప్.